అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, రైతునేస్తం నుంచి. ఇటీవల కాలంలో ఎస్పెషల్లీ మన కరోనా తర్వాత ఇంట్లో వివిధ రకాల మొక్కలు, కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ కొన్ని పండ్ల మొక్కలు కానీ పెంచుకోవడం పెరిగిపోయింది. అంతకుముందు కొంచెం పెద్ద పెద్ద పట్టణాలు నగరాలకే పరిమితమైన ఈ ఇంటి పంట ప్రస్తుతం చిన్న చిన్న మండల హెడ్ క్వార్టర్, చిన్న చిన్న విలేజ్లు కూడా పాకుతుంది. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి, అది ప్రస్తుతం టాపిక్ కాదు. ఈ ఇంటి పంట అభివృద్ధి కావడంలో చాలామంది ప్రభుత్వ సంస్థలు కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, మా లాంటి రైతు నేస్తం లాంటి ఎన్జిఓ సంస్థలు కానివ్వండి, తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి లాంటి ఇంటి పంట నిపుణులు కానివ్వండి, వాళ్ళ వంతు కృషి చేస్తూ ఇంటి పంట అభివృద్ధిలో ఎవరికి తగ్గ పాత్రను వాళ్ళు పోషిస్తున్నారు. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని చాలామంది ఇంటి పంటను పెంచుకుంటూ పోతున్నారు. ఇంటి పంటదారుల సంఖ్య సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉంది. ఇప్పటివరకు మేము చూసిన గార్డెన్స్లో టెర్రస్ మీద మొక్కలు పెంచుకోవాలంటే కంపల్సరీగా స్టాండ్స్ ఉండాలి, స్టాండ్స్ మీద పెట్టాలి, బరువు పడకూడదు, ఎక్కువ మొక్కలు పెడితే ఇబ్బందికరం అనేది ఇప్పటివరకు మా అభిప్రాయం. కానీ ఈరోజు వచ్చాము ఎక్కడికంటే Saroor Nagar green park colony Ramadevi గారి టెర్రస్ గార్డెన్ చూడటానికి. ఇక్కడ చూసిన తర్వాత ఏమనిపించిందంటే టెర్రస్ మీద మొక్కలు పెంచుకోవాలంటే స్టాండ్స్ ఏం అక్కర్లేదు, స్టాండ్ లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా పెంచుకోవచ్చని మాకు అర్థమైంది. సో ఈ విషయాలన్నీ రమాదేవి గారిని కలిసి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి మేడం.
నమస్తే సార్. నా పేరు రమాదేవ్ అండి.
ఓకే
మా హస్బెండ్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చీఫ్ మేనేజర్గా ఉన్నారు. మాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు. బాబు సాఫ్ట్వేర్, పాప జర్మనీలో వర్క్ చేస్తుంది, చిన్న పాప ప్లేబ్యాక్ సింగర్.
ఓకే ఓకే. ఈ ఇంటి పంట చేపట్టాలని ఎందుకు వచ్చింది మేడం ఐడియా?
అంటే నాకు చిన్నప్పటి నుండి మొక్కలంటే చాలా ఇష్టం సార్. అందుకనేసి నేను ఇంట్రెస్ట్తో చిన్న చిన్నగా పెట్టుకున్నాను.
ఓకే.
తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్తో మిద్దె తోటలు చూసేసరికి నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. సరే అని నేను కూడా పండించాలనుకున్నాను.
ఇంట్రెస్ట్తో పాటు మిద్దె తోట పెంచాలన్న దానికి ఎవరైనా ఇన్స్పిరేషన్ ఉన్నారా? ఎవరన్నా వీడియోలు చూడటం కానీ?
లేదు సార్, నా సొంతంగానే.
ఓకేగా,
చిన్నప్పటి నుండి నాకు బాగా మొక్కలు ఎప్పుడు.
Very good. ఎంత ఏరియా మేడం ఇది, ఎన్ని మొక్కలు ఉన్నాయి?
ఇది 150 గజాలు సార్. 1000కి పైననే ఉన్నాయి మొక్కలు.
150 గజాలు 1000 పడుకున్నాయి.
1000కి పైన ఉన్నాయి చాలా.
ఎందుకంటే మేము చాలా వీడియోస్ ఉన్నాయి మా రైతు నేస్తం ఛానల్లో కూడా, చాలా టెర్రస్ గార్డెన్ చూసాము. వాటికి మాకు ఇక్కడ డిఫరెన్స్ కనిపించింది ఏంటంటే కంపల్సరీగా వాళ్ళు ఆ టెర్రస్ గార్డెన్స్ వాళ్ళు స్టాండ్స్ పెట్టారు మేడం.
ఓకే,
మీరు స్టాండ్స్ పెట్టకుండా చేస్తున్నారు. ఎప్పుడు స్టార్ట్ చేశారు మేడం ఇది?
ఇది 5 years అయింది సార్.
మరి ఎలాంటి స్టాండ్ పెట్టకుండా స్లాబ్ మీద పెట్టారు కదా, ఇబ్బంది ఏమవుతుంది మేడం?
ఇబ్బంది ఏం లేదు సార్, ఎందుకంటే మనకు అక్కడ మోరి పెడతాం కదా వాటర్ పోవడానికి, మనం ఎంబడే వాటర్ కొట్టగానే ఎంబడే వెళ్ళిపోతాయి.
ఓకే ఓకే.
కొంచెం సేపట్లో 10 నిమిషాలలో ఆరిపోతుంది, మనకు ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓ అంటే స్లాబ్ ఇంకటంగానే ఏం కనిపించలేదు మేడం?
లేదు సార్, అస్సలు ఎప్పుడు ఆ ప్రాబ్లం రాలేదు,
ఓకే. బిల్డింగ్ కట్టేటప్పుడు టెర్రస్ గార్డెన్ పెట్టాలనుకున్నారు అనుకోలేదు అసలు?
అనుకోలేదు. నేను అనుకోకుండా 4 మొక్కలు, 5 మొక్కలు, 10 మొక్కలు అట్లా అట్లా పెంచుకుంటూ వెళ్ళిపోయాను నా ఇంట్రెస్ట్తో.
అనుకోలేదు. ఎందుకంటే ఓకే, చాలా వరకు ఎందుకంటే మేడం బిల్డింగ్ కట్టేటప్పుడే టెర్రస్ గార్డెన్ ప్లాన్ చేసుకుందాం అంటారు, దానికి అనుకూలంగా కట్టుకుంటున్నారు. మీరైతే అసలు ఆలోచన లేదన్నారు.
లేదు.
కానీ ఇదే వండర్గానే ఉంది.
సుమారు 1000 మొక్కలు అన్నారు కదా, 1000 పైన ఉన్నాయి.
1000కి పైనే ఉంటాయి సార్, 1000కి పైనే ఉంటాయి.
ఓకే, 6 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఎలాంటి ఇబ్బంది లేదు మీకు అసలు?
అవును, ఏమి ఇబ్బంది లేదు సార్, అస్సలు సార్, అస్సలు లేదు.
బరువు పెరిగిందని కానీ ఎవరు ఏం అసలు లేదు, క్లీనింగ్ కానీ ఏమన్నా?
క్లీనింగ్ నేను చేసుకుంటాను. ఒక వారం 15 రోజులకు 10 రోజులకు ఒకసారి ఏమైనా లీవ్స్ గిన పడితే ఎంబడెంబడే క్లీన్ చేసుకుంటాను.
ఓకే, మీరే చేసుకుంటారు, ఇంకా ఎవరైనా వర్కర్స్ని పెట్టుకుంటారు?
నేను చేస్తాను. ఎక్కువ వరకు మట్టి కల్పించేటప్పుడు అలాంటి టైంలో నేను వర్కర్స్ని పెట్టుకుంటాను.
ఓకే మేడం, నాకు మీ గార్డెన్లో కొంచెం స్పెషల్ కనిపించిన ఏదో మాత్రం పండ్ల మొక్కలు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు మేడం, ఎందుకు మేడం అలా?
అవును సార్, అవును. పండ్ల మొక్కలు అంటే ఇప్పుడు ఒక డ్రాగన్ కొనాలనుకోండి, ఒక డ్రాగనే 50 రూపాయలు, మనం కొనలేము కదా.
ఓకే
ఇప్పుడు టమాటాలు అవంటే ఒక 30 రూపాయలు పెట్టినా కేజీ వస్తాయి.
ఓకే
ఆ ఉద్దేశంతో నేను ఫ్రూట్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాను.
ఓకే. ఫ్రూట్స్ కూడా మేము ఎక్కడ చూడన్న ఫ్రూట్ మొక్కలు కనిపిస్తున్నాయి మేడం.
అవును సార్, నాకు interest rare variety fruit plants అంటే చాలా ఇష్టం.
ఒకసారి మీ గార్డెన్ చూస్తూ వాటి గురించి వివరించండి మేడం.
ఓకే సార్, తప్పకుండా.
ఇదేంటి మేడం చాలా వెరైటీగా ఉంది మొక్క, ఏంటిది
ఇది టమాటా అండి. టమాటాలో చాలా రేర్ వెరైటీ, అంటే సేమ్ మన చెర్రీ ఫ్రూట్ లాగా ఉంది. మీరు తిని చూస్తే తెలుస్తుంది సార్ మీకు టేస్ట్.
అంటే ఏంటి మేడం, ఏంటిది
టమాటోలోనే ఒక వెరైటీ, ఆ చెర్రీ టమాటాలోనే ఒక వెరైటీ ఇది.
ఏమంటారు మేడం దీన్ని? ఓకే,
చాలా స్వీట్గా ఉంది చూడండి, అన్ని పుల్లగా ఉంటాయి.
స్వీట్ అయితే ఉంది మేడం, నాకైతే అంటే ఇంకా పండాలేమో, చాలా స్వీట్ అయితే లేదు.
స్వీట్ ఉంది, చాలా స్వీట్ ఉంది. అవును, ఇదిగో ఫ్రూట్స్ కూడా చూడండి వెరైటీ ఉన్నాయి. అనుకోకుండా రేర్గా వెరైటీ వచ్చింది. చాలా స్వీట్గా ఉంది, రెగ్యులర్గా ఉంటుంది, తీగ వస్తుంది ఇది.
ఇది మామూలుగా రెగ్యులర్ కాపు ఉంటుందా లేకపోతే అకేషనల్ ఉంటుందా? ఓకే, మరి పైన కట్టాల్సి వస్తా.
కట్టాలి <laughs> కట్టాలి తీగ.
ఓకే, నెక్స్ట్ ఏంటి మేడం ఇది? ఏంటి మేడం ఇది?
ఇది చైనీస్ గోవా అంటారు దీన్ని, అమృత్ గోవా అని కూడా అంటారండి. ఈ జామలో ఒక రకము, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా స్వీట్గా కూడా ఉంటుంది ఇది ఫ్రూట్.
ఎప్పుడు నాటారు మేడం మొక్క ఇది?
ఇది నాటి కూడా దాదాపు 7-8 మంత్స్ అవుతుంది. చాలా ఫ్రూట్స్ వస్తాయి.
వచ్చిందా మేడం ఇప్పటివరకు ఏమన్నా?
వచ్చాయి సార్, వచ్చాయి, తిన్నాము కూడా. చాలా టేస్ట్ అసలు, మంచి స్మెల్, టేస్ట్. చెట్టు నిండా ఫ్రూట్సే ఉంటాయి. చాలా సైజు రేగుబండి సైజు ఉంటాయి, కానీ చాలా టేస్ట్.
సైజ్ ఎంత ఉంటుంది మేడం? అంటే మన మామూలు జామకాయ తెస్తే ఏమన్నా
జామకాయ కంటే కూడా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. సేమ్ జామకాయ లాగానే ఉంటుంది, కానీ సైజు చిన్నగా ఉంటుంది, రుచి బాగుంటుంది, మంచి స్మెల్. ఇది బ్లాక్ సపోటా అండి.
బ్లాక్ సపోటా.
బ్లాక్ సపోటా ఇది.
ఓకే ఓకే, వచ్చిందా మేడం ఇప్పుడు ఫ్రూట్ ఏమన్నా ఇప్పుడు?
లోపల కూడా బ్లాకే ఉంటుంది. రాలేదు సార్, నేను చూశాను ఫ్రూట్ను, వేరే ఫ్రెండ్ దగ్గర తిని చూశాను.
ఓకే ఓకే, అంటే చూడటానికి పైన కూడా నల్లగా ఉంటుంది మేడం.
చాలా లోపల పైన బ్లాకే, లోపల బ్లాకే ఉంటుంది, చాక్లెట్ లాగా వస్తుంది ఇది.
మీరు పండు చూశారు, మీరు పండు తిన్నారా?
పండు చూశాను, తినలేదు కానీ చూశాను పండు.
Okay okay,
ఇది మనీలా చెర్రీ అండి.
Manila cherry. Okay,
Manila cherry, అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి, ఖర్జూర లాగా చాలా టేస్ట్ ఉంటుంది.
ఇది ఇక్కడ కూడా ఉన్నాయి మేడం. ఓకే, చాలా లావు వచ్చినాయి కదా మేడం.
ఇదిగోండి, చాలా లాగా వస్తాయండి, మంచి టేస్ట్. మీరు ఒకసారి తిని టేస్ట్ చెప్పండి సార్ మీరు.
ఇది పండిందా మేడం? ఇది
ఇది పూర్తిగా పండింది, పండితే ఇలా ఉంటుంది, చాలా గుజ్జు బాగుంటుంది, మంచి టేస్ట్ సార్, అది చాలా రుచిగా ఉంటుంది. నిన్ననే తినచ్చు.
తినొచ్చా మేడం? ఏమి కెమికల్ ఏం కొట్టలేదు కదా?
లేదు లేదు, అస్సలు కెమికల్ అనేదే వాడను నేను, ఆవు పేడ మాత్రమే వాడతాను. మేకెరువు ఆవు పేడ తప్ప నేను వేరే ఏ లేదు అసలు, అట్లా ఛాన్స్ లేదు.
ఏమో విదేశాల నుంచి
నీమాయిలు కూడా కొట్టను నేను సరిగా. ఎంబడే ఆకు ఎండిపోయిందంటే ఎంబడే తీసేయడమే.
తింటున్నాను, ఏమన్నా అయితే మీదే బాధ్యత.
ఓకే సార్, చాలా తిన్నాము, నా ఫ్రెండ్స్ తిన్నారు తోటకు వచ్చినప్పుడు.
ఆల్ బకరా కానీ తీపి ఉంది, ఆల్ బకరా టేస్ట్ ఉంది మేడం ఇది.
కానీ అంతకంటే టేస్ట్ ఉండే ఎక్కువ ఉంటుంది తీపి.
Okay okay.
ఇది red banana mango.
Red banana mango.
Red banana mango ఇది చెన్నై నుండి తెచ్చుకున్నాను.
ఇది ఏమన్నా ఫ్రూట్ చేశారా మేడం? చూడలేదా ఫ్రూటు?
నేను ఫోటోలో చూసింది సార్, ఫ్రూట్ అయితే చూడలేదు నేను. అక్కడ తను మిద్దె మీద చూశాను, నర్సరీలోనే వాళ్ళ ఇంటి పైన పెట్టారు బిల్డింగ్ మీద, అక్కడ చూసినాను.
ఓకే. ఓకే.
ఇది లోకట్ ఫ్రూట్.
ఏంటి మేడం? లో కట్.
లోకట్ చాలా గుత్తులు గుత్తులు వస్తాయి ఫ్రూట్స్, చాలా టేస్ట్ బాగుంటాయి.
ఏంటి
వచ్చాయి నాకు ఆల్రెడీ, మళ్ళీ ప్రూమింగ్ చేశాను.
ఇది ఎక్కడ తీశారు మేడం మొక్క?
ఇది నేను గ్రోమోర్లోనే తీసుకొచ్చాను.
ఓకే ఓకే.
చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రూట్స్.
ఇది మొక్క రేట్ ఏమైనా ఐడియా ఉంది మేడం? ఇది ఎంత పడింది?
లేదు సార్, నాకు అంత ఐడియా లేదు.
ఓకే.
ఇదమ్మా పిటంగా.
పిట్టంగా. ఓకే.
పిటంగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా సూరినామ్ చెరు టైపే వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది ఇది.
ఓకే.
ఇది అందరూ మిద్దె మీద పెంచుకోవాలండి, చాలా మంచి రుచి, ఫ్రూట్స్ ఎక్కువ వస్తాయి.
అంటే ఏమన్నా న్యూట్రిషనల్ బెనిఫిట్స్ కానీ హెల్త్ బెనిఫిట్స్ కానీ?
న్యూట్రిషన్ బెనిఫిట్స్ ఉంటాయి సార్ ఇందులో.
ఓకే.
ఇంక ఇది ఒకటి మిరాకిల్ ఫ్రూట్. ఇదిగో అన్ని ఫ్రూట్సే. ఇదిగో ఇదిగో దీని స్పెషల్ ఏంటంటే ఇది ఫ్రూట్ తిన్నప్పుడు మన నోరు మొత్తము తీపి ఉంటుంది అంట.
ఓకే. ఇదేంటి దీని స్పెషల్ ఏంటి మేడం?
ఒక రోజు మొత్తం తీపే ఉంటుంది. మనము పులుపు తిన్నా చేదు తిన్నా మనకు ఆ రోజంతా తీపే ఉంటుంది నోరు. అది దీని స్పెషాలిటీ.
అయితే తింటే ఈరోజు మొత్తం ఏం తినచ్చు, నేను లాస్ట్లో తింటాను మేడం.
మీరు తిని చూడండి ఒకసారి. లేదు మొత్తం.
అయితే ఇంకా వేరే పని టేస్ట్ చూసిన తర్వాత తింటాను.
ఓకే ఓకే సార్, ఓకే.
మళ్ళీ ఇప్పుడు తిన్నాం అనుకోండి, మీరు ఏదైనా కాకరకాయ ఇచ్చినా తీపి అనిపించింది.
అవును, ఓకే. ఇది వెరిగేటెడ్ జామ అండి. దీని కాయలు కూడా తిని చూసాను. ఈ ఆకు ఎలా ఉందో అట్లా వస్తుంది జామకాయ, కానీ భలే రుచి, మంచి సువాసన జామకాయ, కానీ వెరిగేటెడ్ చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కూడా అందరూ మిద్దె మీద పెట్టుకోవాలి.
ఇదేంటి ఈ మొక్క ఏంటి మేడం ఇది?
ఇది పెట్రియా అవైలబుల్ అంటారు దీన్ని. వైట్ బంచెస్ బంచెస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ ఫ్లవర్ చెట్టు కూడా. ఇందులో బ్లూ ఉంటుంది, వైట్ ఉంటుంది.
ఏమన్నా మేడం? పెట్రియా
పెట్రియా అవైలబుల్ అంటారు, పెప్పర్ వైన్ కూడా అంటారు దీన్ని.
వెల్లబుల్. ఓకే.
చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి దీని ఫ్లవర్స్, చెట్టు నిండి వస్తాయి, చాలా బాగుంటాయి.
ఫ్లవర్సా ఫ్రూటా మేడం అది?
ఫ్లవర్సే సార్ ఇవి, ఫ్లవర్స్ కాదు.
ఓకే. ఫ్రూట్ కాదు అది.
ఇది ఫారెస్ట్ ప్లమ్, ఇది చాలా rare fruit. Forest plum purple ఇది. ఇది చెన్నై నుండే తీసుకొచ్చుకున్నాను.
ఇదేంటి మేడం ఇది?
ఇది లోకట్టే, నాకు చాలా ఇష్టం ఈ ఫ్రూట్ అంటే.
లోకల్.
తిని కూడా చూసాం, టేస్ట్ చాలా బాగుంది. ఇది గోల్డెన్ రస్బెర్రీ అండి. ఇది కూడా చాలా రేరు. ఇక్కడ వెదర్కు రాదన్నారు కానీ నాకు చాలా బాగా వస్తుంది. ఇది చాలా హెల్దీగా ఎంత బాగా వస్తుందో చూడండి. ఇది గోల్డెన్ రస్బెర్రీ, ఇదిగో చాలా బాగా వస్తుంది.
ఇదేమో సూది లెమన్ అండి. సూది లెమన్ చాలా గుత్తులు గుత్తులుగా చాలా వస్తున్నాయి సూది లెమన్.
అందులో సీడ్ ఉంటుందా మేడం?
ఇందులో సీడు తక్కువ అండి. ఇది సీడు చాలా జ్యూస్ బాగా వస్తుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ సూది లెమన్లో.
మామూలు లెమన్ కంటే హెల్త్ బెనిఫిట్.
మామూలు లెమన్ కంటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఇది ఒకటి బ్లూబెర్రీ, ఇది ఒరిజినల్ బ్లూబెర్రీ అండి. చాలామంది నన్ను అడుగుతున్నారు బ్లూబెర్రీ వేరే ఇస్తున్నారు, అందుకని బ్లూబెర్రీ ఎలా ఉంటుంది అంటే ఈ ఆకులు ఇట్లుంటాయండి ఒరిజినల్ బ్లూబెర్రీకి.
అది ఎక్కడ తెచ్చారా మేడం మొక్క అది?
ఇది ఆద్యాలో తీసుకున్నాను.
Okay okay.
ఇది పీచ్ ప్లమ్ ఫ్రూట్. ఇదేమో పీచ్ ఫ్రూట్ అండి. ఇది కూడా చాలా రేర్, ఇక్కడ వెదర్కు రాదన్నారు కానీ నాకు ఆల్రెడీ ఫ్రూట్ వచ్చాయి ఇంతకుముందు, 3 ఫ్రూట్స్ వచ్చాయి. ఇది పీచ్ ఫ్రూట్ అంటారు దీన్ని. ఇది క్రికెట్ బాల్ సపోటా, ఆల్రెడీ చాలా కాయలు వచ్చాయి దీనికి, దాదాపు ఒక 15-20 కాయలు గుత్తులు గుత్తులుగా వస్తాయి. క్రికెట్ బాల్ సపోటా కూడా చాలా పెద్ద సైజు వస్తుంది, బాల్ అంత సైజు వస్తాయి ఇవి కూడా.
టేస్ట్ ఎలా ఉంది మేడం? జనరల్గా ఏంటంటే
చాలా స్వీట్ అసలు, మామూలు సపోటా కంటే కూడా చాలా స్వీట్ ఉంటాయి, చాలా బాగుంటాయి రుచిగా. ఇది
మీరు ప్రతిదీ కూడా చాలా స్వీట్ అంటున్నారు, నాకైతే నమ్మబుద్ధి కావట్లేదు.
చాలా అండి, ఇది చాలా, నేను వీడియో కూడా ఉంది,
ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మన పాల సపోటా తేనె సపోటా బాగా తీపి ఉంటుంది, ఇవన్నీ కూడా కొంచెం టేస్ట్
దానికంటే కూడా చాలా తీపి, చాలా స్వీట్ అసలు. కలర్ కానీ స్వీట్ కానీ భలే ఉంటుంది సార్. ఇది
సీజన్ ఉంటుందా? 365 డేస్ వస్తుంటుంది మేడం?
సీజన్ ఉంటుంది ఇది.
Okay madam.
దాదాపు 20-30 కాయలు వచ్చాయి. మేము తిని కూడా చూసాం, అసలు పిల్లలు కూడా ఇంత టేస్ట్ ఎప్పుడు చూడలేదు అని చెప్పారు. ఇది బస్తరా మ్యాంగో అని, దీనికి ఆల్రెడీ కాయలు వచ్చాయి. అసలు ఎంత స్వీట్ అంటే చెప్పొద్దు మ్యాంగో. దాదాపు 3 వచ్చాయి మ్యాంగోస్. ఇవి కూడా చాలా రుచికరమైన ఫ్రూట్ బస్తరా మ్యాంగో, చాలా రేర్ ప్లాంట్ ఇది.
సీజన్ మామూలు నార్మల్ సీజనా మేడం?
నా మామూలుగానే మామూలు మ్యాంగోస్ ఎట్లా వస్తాయి అలాగే వస్తున్నాయండి ఇవి కూడా.
స్వీట్ అంటే మన బంగినపల్లి కంటే స్వీట్ ఉంటుందా?
చాలా బాగున్నది అసలు, తేనెలాగా. నేను వీడియో కూడా పెట్టాను, చాలా రుచి అసలు. ఇది వెరిగేటెడ్ సపోర్ట్ అండి. నేను తిని చూశాను అన్ని, ప్రతి ఒక్కటి టేస్ట్ చూశాను. ఇది కూడా చాలా బాల్ సైజ్ వస్తుంది, భలే. ఇది కూడా అంతే, చాలా టేస్ట్ పెద్దగా వస్తుంది, చాలా బాల్ సైజ్ వస్తుంది, చాలా పెద్ద సైజ్ వస్తుంది.
ఈ మొక్క ఎక్కడ తెచ్చారు మేడం ఇది?
వెరిగేటెడ్ సపోర్ట్ అండి. ఇవి అంత ఐడియా లేదండి, ఎప్పుడో 3, 4, 5 ఇయర్స్ అవుతుంది కదా.
ఓకే
ఒక్కొక్క నర్సరీలో ఒక్కొక్క మొక్క తీసుకొస్తాం, ఒక్కొక్క నర్సరీలో ఒక స్పెషల్ కదా.
ఓకే ఓకే.
ఇదేమో అది ఎల్లో స్ట్రాబెర్రీ గోవా అండి. ఇదిగో ఇక్కడ కాయలు కూడా ఉన్నాయి చూడండి, ఎల్లో స్ట్రాబెర్రీ గోవా.
కలర్ మరి ఎల్లో రాలేదు కదా మేడం ఇంకా అది?
ఇది పండాలి కదా సార్, పండలేదు ఇంకా.
ఓకే, పండి అంటే గ్రీన్, ఫస్ట్ గ్రీన్ వచ్చింది మేడం ఇది?
పండితే ఎల్లో కలర్ వస్తుంది. ఫస్ట్ గ్రీన్ వస్తుంది, తర్వాత పండు అయ్యే టైంలో ఎల్లో కలర్ వస్తుంది.
ఓకే.
లైట్గా ఎల్లో కలర్ వస్తుంది చూడండి.
లోపల పల్పు ఎలా ఉంటుంది మేడం కలరు?
పల్పు కూడా ఎల్లోనే ఉంది.
నెక్స్ట్
ఇది పోయినసారి మియాజాకి, ఇది వరల్డ్లో నెంబర్ 1.
నేను విన్నాను మేడం, దూరం మొక్కనే చూడలేదు.
ఇది మియాజాకి. ఇది ఆల్రెడీ కాయలు వచ్చాయి, 2-3 కాయలు వచ్చాయి.
ఇది ఇది ఈ మొక్క ఎక్కడ తెచ్చారు మేడం ఇది?
చెన్నైలో అనుకుంటా, చెన్నైలోనే సార్.
ఎంత పడింది మేడం మొక్క ఇది?
1000 రూపీస్ పడింది అప్పుడు.
అంటే మియాజాకి అది లక్షల లక్షలు అమ్ముతున్నారని ఎక్కడో మహారాష్ట్ర అంటే మొక్క కాదు, మొక్క ఫ్రూట్స్
లేదు సార్, అంత లేదు, 1000. ఫ్రూట్ 2,70,000 అని న్యూస్లో కూడా వచ్చేది.
చూశాను నేను. మరి అది కూడా ఏంటంటే
అది స్కిన్ కూడా మంచి స్మెల్ ఉంటుంది.
ఓకే
3 కాయలు వచ్చాయి నాకు.
ఓకే.
మంచి స్మెల్ ఉంటుంది, రుచి కూడా చాలా బాగుంది.
ఇది వెల్వెట్ యాపిల్ అండి. ఇది మీదంతా యాపిల్కు వెల్వెట్ లాగా వస్తుంది. ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుంది యాపిల్, వెల్వెట్ యాపిల్.
ఓకే
ఇది రేర్గా పెంచాలనే కోరిక అంతే.
ఓకే. ఇది మునగ ఏమైనా స్పెషల్ ఉందా మేడం? దీని స్పెషల్ ఏమైనా ఉందా?
ఇది మునగ అండి. ఇది చిన్న చెట్టుకే దాదాపు మొన్ననే కట్ చేశాను, ఒక 10-15 కాయలు వచ్చాయి మాకు. ఇది సిటీజీ నుండి ఇచ్చారండి,
లోకల్ సిటీజీ గ్రూప్ వాళ్ళు
సిటీజీ గ్రూప్లో ఇచ్చారు మాకు. సిటీజీలో కూడా మంచి మీటింగ్స్ ఉంటాయి, అప్పుడు మాకు మొక్కలు ఇస్తారు. టమాటా, పచ్చిమిర్చి, అన్ని రకాల కూరగాయలు, పూల మొక్కలు ఇస్తారు. ఇది కూడా సిటీజీ ఇచ్చిన మొక్కనే.
అంటే ఫ్రీగా ఇస్తారా, డబ్బులు తీసుకుంటారు మేడం?
తక్కువ అండి అమౌంట్, ఒక బయట 10 రూపాయలు 20 రూపాయలు ఉంటే మాకు 2 రూపీస్ 3 రూపీస్కి అట్లా వస్తాయి.
ఓకే.
చాలా బాగా మంచి మొక్కలు ఇస్తారు, మీటింగ్స్ ఉంటాయి, చాలా హ్యాపీగా ఉంటుందండి. అందరు కలుస్తాము ఒక బంధువుల.
ఎన్ని రోజులకు ఒకసారి కలుస్తారు మేడం సిటీజీ గ్రూప్ వాళ్ళు?
మనం మీటింగ్ ఇంటి మీద ఒక్కొక్కసారి ఒక్కొక్కరు పెడతారు మీటింగు, అప్పుడు వెళ్తాం మేము. 1 మంత్లో ఒకసారి అట్లా ఉంటుంది. చాలా బాగుంటుంది, అందరం కట్టు కలిసి బాగా చాలా బాగుంటాం అందరం. ఇది సన్రాప్ అండి. ఇది జ్యూస్ వస్తుంది దీనికి, కాయ పెద్దగా బత్తాయి సైజు ఉంటుంది. అంటే చూశాను నేను, ఫోటోలో చూశాను, వీడియోలో కూడా చూశాను. చాలా రుచిగా ఉంటుందట. దీన్ని జ్యూస్ తీసుకుని తాగితే చాలా టేస్ట్ ఉంటుంది.
ఎప్పుడు పెట్టారు మొక్క మేడం సుమారు అది మీరు? అది
ఇది పెట్టి కూడా 8-9 మంత్స్ అవుతుందండి.
రాలేదు మేడం కాపీ?
పూత వచ్చింది కానీ ఫస్ట్ టైం రాలేదు, మళ్ళీ నెక్స్ట్ టైం వస్తుందేమో తెలియదు.
వస్తుంది మన ఎదరికి వస్తుందంట మేడం.
వస్తుంది సార్, చూశాను నేను ఆల్రెడీ
ఓకే ఓకే ఓకే. ఎవరి దగ్గర అంటే లోకల్ చూసారు, నర్సరీలో చూసారు మేడం?
నర్సరీలో చూశాను.
ఓకే.
ఇది బరాబా ఫ్రూట్ అండి. ఇది దీని చెట్టు నిండా కాయలే ఉండే, నేను తిని కూడా చూశాను. ఇవి కూడా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటాయి రుచి, చిన్నగా రేగుపండు సైజు ఉంటాయి.
బరాబా ఫ్రూట్.
బరాబా ఫ్రూట్ చాలా ఉండే ఫ్రూట్స్ దీనికి.
ఓకే. ఇది ఎక్కడ తెచ్చారు మేడం మొక్క?
ఇది ఆద్యాలోనే తీసుకున్నాను.
ఓకే. అంటే మీరు మొక్కలు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చెప్తున్నారు కదా, తెచ్చారు కదా.
అవును సార్, నేను ఒక్క ప్లేస్ నుండి కాదు, చెన్నై నుండి, ఇక్కడ నుండి చాలా ప్లేస్లకు వెళ్ళి గ్రోమోరు ఎక్కడ ఉంటే అక్కడ రేర్ వెరైటీస్ ఉంటే అన్నీ కలెక్ట్ చేసుకుంటాను నేను.
ఓకే. మీరు ఇప్పటివరకు తెచ్చిన మొక్కల్లో దూరం ఎంత దూరం? ఇప్పుడు చెన్నై అన్నారు, ఇంకా అంతకంటే దూరం తెచ్చిన మొక్కలు ఏమైనా ఉన్నాయా?
ఆ చెన్నై నుండి ఇంకా వేరే డిస్టిక్ కూడా వెళ్ళి తీసుకొచ్చాను.
అంటే వేరే పని మీద వెళ్ళినప్పుడు తీసుకుంటారా లేకపోతే మొక్క కోసం
లేదు లేదు, ప్రత్యేకంగా మొక్కల కొరకే, మొక్క కోసం వెళ్తాను నేను ప్రత్యేకంగా.
అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వెళ్తారు, ఓన్ ట్రాన్స్పోర్ట్ వెళ్తారు మేడం?
ట్రైన్కి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ దిగి ఆటో మాట్లాడుకొని మళ్ళీ వెళ్తాను. వచ్చేటప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని అందులో మొక్కలన్నీ పెట్టుకొని వస్తాను. అవి పట్టకున్న మంచిది ఎలాగో సెట్ చేసి తీసుకొని వస్తాను. అంత ఇంట్రెస్ట్ అన్నట్టు నాకు మొక్కలంటే.
ఇప్పుడు జనరల్గా ఆడాలంటే నగలు చీరల మీద మోజు ఉంటుంది మేడం, మీకేంది మొక్కల మీద మొక్కలు
అవును, నాకు మొక్కల మీదనే ఇష్టం సార్. మొక్కలంటే నాకు చాలా ప్రాణం. అందులో Rare variety, ఎవరి దగ్గర ఉండని ఫ్రూట్ ప్లాంట్స్ చూడాలని కోరిక, తినాలి చూడాలి అని ఇంట్రెస్ట్.
ఇదే బెటర్ ఏమో. okay. చూడాలనే లేకపోతే
అంటే అందరికీ ఇక్కడున్న ప్లాంట్స్ ఫ్రూట్స్ తెలుసు కదా సార్.
ఓకే.
మనకి ఎగ్జాక్ట్ ఫ్రూట్స్ ఎవరు తిని చూడలేదు, తెలియదు కూడా. నేను పెట్టిన తర్వాత కూడా నా ఫ్రెండ్స్ చాలామంది అడిగి తీసుకొచ్చుకున్నారు.
అదే మేడం, నాకేందంటే చూడగానే ఒక ఫార్మర్ తోటలో పెంచుకునేలాగా అనిపించింది. కానీ మీరు మిద్దె మీద ఎంత అది కింద ఏమి స్టాండ్ లేకుండా చేస్తే చాలా గ్రేటు.
వీటికి మెయింటెనెన్స్ ఏంటి మేడం? మట్టి సాయిల్ మిక్స్ కానీ?
నేను సాయిల్ మిక్స్ కోకోపీట్ ఒక వంతు అయితే ఆవు పేడ ఒక వంతు, మేకేరు. ఆవు పేడ కూడా 6 months మాగిన ఆవు పేడ వేయాలండి ఎవరమైనా. ఆవు పేడ, మేకేరు, మట్టి 3 సమానంగా తీసుకోవాలి. అందులో neem powder, trichoderma viride, seaweeds, neem powder ఇవన్నీ కలిపి మిక్స్ చేసి ఒకేసారి నేను ఒక 10-15 బ్యాగులు ఎత్తి పెట్టుకుంటాను. పెట్టుకొని మొక్క తేగానే ఎంబడే గ్రో బ్యాగులు వేసేసుకొని మొక్క నాటేస్తాను. ఈజీగా ఉంటుంది అట్లా. అప్పుడప్పుడు కలపాలంటే కష్టం కదా.
ఓకే, ఒకసారి వేస్తారు మేడం. తర్వాత రెగ్యులర్గా మరి ఇయర్లీ వన్స్ ట్వైస్ అట్లా వేస్తుంటారా?
ఒకటేసారి లేదు సార్, 4 months 5 monthsకి ఒకసారి మళ్ళీ ఆవు పేడేస్తాను నేను.
ఓకే. చీడపీడలకి ఏం చేస్తుంటారు మేడం?
చీడపీడ అసలు రానివ్వను. వచ్చినా కూడా నేను ఎంబడి ఆకు వరకు కొమ్మ వరకు కట్ చేస్తాను.
ఓకే.
ఇంకా చీడపీడ అయితే నాకు ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు ఇన్ని ఇయర్స్ నుండి.
ఎందుకంటే మీరు చాలా రేటు పెట్టి చాలా రిస్క్ తీసుకుని డబ్బులు పెడుతున్నారు, దూరం వెళ్తున్నారు. ఇంత రిస్క్ తీసుకొని తీసుకొచ్చిన మొక్క చీడపీడ ఆశించి కనుక పాడైపోయిందంటే చాలా ఇబ్బంది కాబట్టి
అవును, నేను ముందే కేర్ తీసుకుంటాను.
ఏ రకంగా తీసుకుంటారు మేడం?
ఒక ఆకు ఎండిపోయినా కూడా ఆకు నేను ఉంచాను, ఎంబడే తీసేస్తాను.
ఓకే.
అసలు పెస్ట్ అనేది ఇప్పటి వరకు రాలే నాకు. రాకుండా రాలేదు.
అసలు రాలే అసలు. ఓకే.
ఒకవేళ నీమాయిల్ కూడా నేను చాలా తక్కువ అండి, 4-5 monthsకి ఒకసారి అట్లా కొడతాను. ఇప్పుడు చూడండి ఎక్కడ పెస్ట్ లేదు, ఒక్క పెస్ట్ కూడా ఎక్కడ కనిపించట్లేదు.
అంటే అంటే మీరు ఫ్రీక్వెంట్గా వేరే మిద్దె తోటలు కానీ పెరటి తోటలు చూస్తుంటారు కదా, అక్కడ పెస్ట్ ఉంటుందా వాళ్ళ దగ్గర?
అంటే కొన్ని మిద్దె తోటల మీద చూశాను పెస్ట్ వచ్చినాయి అంటే నా ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి అడుగుతారు, అదేంటి మీరు ఏం కొట్టదంటున్నారు నాకు పెస్ట్స్ వచ్చిందని చెప్తారు.
ఓకే.
కానీ నేను అంటాను ఒక నీమాయిల్ సరిపోతుందండి, ఇంకా వేరే ఏది కొట్టకండి అని చెప్తాను.
రీమాయిల్ రెగ్యులర్ కూడా రాదంటారు.
రెగ్యులర్గా సార్ 4-5 monthsకి ఒకసారి. అసలు మనం రాకుండా చూసుకుంటే బెటర్ కదా, చాలా మంచిది కదా.
ఓకే ఓకే.
మనం నీమాయిల్ కొట్టకుండా పురుగు మందు కొట్టకుండా ముందే జాగ్రత్త పడితే అది కూడా కొట్టకుండా ఉంటుంది కదా.
ఓకే. రెగ్యులర్గా ఎంత టైం స్పెండ్ చేస్తారు మేడం వచ్చి ఇక్కడ మీరు?
రెగ్యులర్గా మార్నింగ్ వస్తాను సార్. నేను ఉండేది కొత్తపేట, మాది వచ్చి green park colony road number 7లో ఉంటుంది మా ఇది.
ఎంత దూరం మేడం అక్కడికి ఇక్కడికి?
15-20 నిమిషాలు పడుతుంది మా అక్కడ నుండి ఇక్కడికి రావడానికి.
ఓకే.
నేను 4 డేస్కి ఒకసారి 5 డేస్కి ఒకసారి వచ్చి వాటర్ వేసి మొత్తం చెట్లన్నీ చూసుకొని వెళ్తాను.
అంతే. ఎంత ఖర్చు పెట్టుంటారు మేడం సుమారు?
నాకు అంత ఐడియా లేదు సార్, ఇప్పుడు చాలా కదా, ఎక్కడెక్కడో ఎప్పటి నుండో 5 years నుండి తీసుకొస్తున్నాం.
అందు గురించి లేదు జనరల్గా ఇది అడగం మేము. ఎంత ఖర్చు ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసి మీరు చెప్పిన ప్రకారం లక్ష అనేది తక్కువ అనిపిస్తుంది నాకు.
అవును అవును సార్, బాగానే పెట్టాను.
దాదాపు 2-3 లక్షలు ఖర్చు పెట్టాను అనిపిస్తుంది.
అంత ఐడియా లేదు నాకు, ఇంకా ఎంత పెట్టానో ఐడియా లేదు.
ఎందుకంటే 1000 మొక్కలు దాకా ఉన్నాయి మేడం. మీరు 1000 పైన కాబట్టి 2 లక్షల పైన ఖర్చు పెట్టుంటారు.
1000 పైనే ఉన్నాయి సార్ చాలా.
ఆ ఇంట్రెస్ట్ అనేది 2 లక్షలు ఖర్చు పెట్టినా సరే ఆ 2 లక్షలు మీరు వేస్ట్ చేయలేదు.
అవును,
నాకు అవసరమైన నా టేస్ట్ను
అందులో నేను తింటున్నా కదా సార్, ఆనందాన్ని పొందుతున్నాను, ఆ ఫ్రూట్ తిని ఆ సంతోషాన్ని పొందుతున్నాను నేను, అందుకనే.
అది రియల్గా ఏంటంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కానీ ఏదైనా సరే ఆనందాన్ని 20 లక్షల ఆనందాన్ని పొందొచ్చు మీరు ఫైనాన్షియల్ టర్మ్స్లో పోలిస్తే.
అవును అవును అవును, చాలా.
ఓకే. అది అట్లా.
అసలు ఆ ఫ్రూట్ని చూసినప్పుడు కానీ ఆ ఫ్రూట్ తిన్నప్పుడు కానీ ఆ రుచి చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఆర్గానిక్గా పండించినాం కదా, ఏ మందు లేకుండా తింటున్నాం కాబట్టి ఒక్క ఫ్రూట్ తిన్నా చాలా హ్యాపీ.
ఓకే, వెరీ గుడ్ మేడం.
అది
కొంచెం మిగతా కొత్తగా మిద్దె తోటలు పెంచాలనుకున్న వాళ్ళకి ఈ మంచి కాన్సెప్ట్ చెప్పారన్నమాట. స్టాండ్లు అవసరం లేదు అంటే పెట్టుకుంటే పెట్టుకుంటారు, వేరే విషయం.
అవును,
స్టాండ్ల
వాళ్ళ ఇంట్రెస్ట్ అండి. ఒకవేళ డౌట్ అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే నేనైతే ఇప్పుడు 5 years అయిపోయింది ఏమీ పెట్టలే.
అది అందువల్ల ఏదంటే ఒక కొత్త కాన్సెప్ట్ని పరిచయం చేశారు మన కొత్తగా ఇంటి పంట చేపట్టే వాళ్ళు కాబట్టి మంచి సమాచారం అందించారు madam.
అవును sir.
Thank you madam.
Okay, thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.